మనం డిస్కస్ చేయబోయే next lesson sixteenth lesson, sixth క్లాస్లో సిక్స్టీన్త్ లెసన్ స్త్రీ పురుష సమానత్వం దిశగా పయనం. తెలంగాణలో ఇంటి గడప దాటి బయట ఉద్యోగాలకు వెళ్ళే మహిళల సంఖ్య పెరుగుతోంది క్రమంగా. ఇది వరకు ఉన్న పరిస్థితులు ఎలా ఉండేదో మీకు దాదాపు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఉద్యోగాలకు వెళ్ళే మహిళల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. నేడు పౌర జీవితంలో మహిళల భాగస్వామ్యం కూడా పెరుగుతోంది. ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నారు. పురుషులతో సమానంగా గృహంలో ముఖ్యమైన నిర్ణయాలు చేయగలుగుతున్నారు. వివిధ ఉద్యమాల్లో మహిళలు సమిష్టిగా పాలు పంచుకోవడానికి ప్రభుత్వాలు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకాలలో మహిళలకు అనుకూలంగా తీసుకున్న నిర్ణయాలు అంటే రిజర్వేషన్, ఉమెన్ రిజర్వేషన్ బిల్లు కానీ ఇలాంటివి మహిళలకు స ఆస్తిలో సమాన వాటా అనే విషయంలో మన రాష్ట్రంలో చట్టం చేయడం జరిగింది ఎనభైవ దశకంలో. అలా అలాంటి వాటి వల్ల ఈ మహిళల అభ్యున్నతికి తోడ్పాటు జరుగుతుందన్నమాట. అయినప్పటికీ తెలంగాణలోని మహిళలు సమానత్వాన్ని, హుందాతనాన్ని పొందడంలో వెనుకబడి ఉన్నారని చెప్పక తప్పదు. గతం కంటే నేడు మునుపెన్నడూ లేని విధంగా చిన్నారి ఆడపిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఈ లెక్కలన్నీ మనం ముందుకు చూస్తామన్నమాట, రాను రాను చూస్తాము స్టాటిస్టిక్స్లో. తెలంగాణలో స్త్రీ పురుషుల మధ్య సమానత్వాన్ని సాధించడంలో అడ్డంకిగా ఉన్న కొన్ని ముఖ్య అంశాలను ఈ అధ్యాయంలో చర్చిద్దాము. లెసన్లో ఫస్ట్ పాయింట్ తీసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో మన దేశంలో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల నలభై ఆరు మంది స్త్రీలు ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వెయ్యికి nine forty six out of one thousand అంటే వెయ్యి మంది పురుషులు ఉంటే తొమ్మిది వందల నలభై ఆరు మంది స్త్రీలు ఉన్నారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికి ఇది ఈ సంఖ్య తొమ్మిది వందల ముప్పై నాలుగుకు చేరింది. అంటే పదమూడు మైనస్ పదమూడుగా ఉందన్నమాట. అంటే పదమూడు సంఖ్య తగ్గిపోయింది, స్త్రీలు ఇంకా తగ్గుతూ వస్తుందన్నమాట. రెండు వేల పదకొండులో ఈ సంఖ్య కాస్త మెరుగై అంటే ఒక ఆరు ఆరు పెరిగి తొమ్మిది వందల నలభైకి చేరిందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటి నుంచి వెళ్ళి ముప్పై ఏళ్లలో రెండు వేల పదకొండు నాటికి ఒక ఆరు సంఖ్య పెరిగి తొమ్మిది వందల నలభైకి చేరింది. అయినప్పటికీ పంతొమ్మిది వందల యాభై ఒకటికి చూస్తే ఇప్పుడు తక్కువగానే ఉంది. ఇది గమనించవచ్చు మనం. ఇక్కడ చార్ట్ ఇదే మనం చార్ట్లు చార్ట్ రూపంలో తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వెయ్యి మంది పురుషులు ఉంటే తొమ్మిది వందల నలభై ఆరు మంది స్త్రీలు అయ్యారు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటికి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది స్త్రీలు ఉన్నారన్నమాట. రెండు వేల పదకొండుకి వచ్చేసరికి వెయ్యికి తొమ్మిది వందల నలభై. ఈ ఈ సంఖ్య మార్పు సంఖ్య కూడా గుర్తుంచుకోండి. మార్పు సంఖ్య గుర్తుంచుకుంటే మనకు ఎంత నంబర్ ఎంత ఉంది అనేది కూడా ఈజీగా గుర్తుండిపోతుంది అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది స్త్రీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల పదకొండు నాటికి ఈ సంఖ్య కాస్త పెరిగి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్త్రీలు వెయ్యి పురుషులకు, అంటే దాదాపు పంతొమ్మిది మంది సంఖ్య పెరిగిందన్నమాట. దీన్నే చార్ట్ రూపంలో తీసుకోవడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే లింగ నిష్పత్తిలో ముందంజలో ఉందన్నమాట. కానీ ఆరు సంవత్సరాల లోపు పిల్లల సంఖ్యను పరిశీలిస్తే ఆడపిల్లల సంఖ్య జనాభాలో గణనీయంగా తగ్గిపోయింది. పుట్టేటప్పుడు స్త్రీలు అధికంగా జన్మిస్తున్నారు, కానీ వాళ్ళు బతికి బట్టగట్టడం లేదన్నమాట. ఆరు సంవత్సరాల లోపు పిల్లల్ని గమనిస్తే మళ్ళీ ఆడపిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందన్నమాట. ఇక్కడ ఆరు సంవత్సరాల లోపు బాలికలను బాలురతో పోలిస్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వెయ్యి మంది బాలురకు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది బాలికలు ఉండే అన్నమాట. రెండు వేల ఒకటి నాటికి ఈ సంఖ్య తొమ్మిది వందల అరవై మూడుకు చేరింది. అంటే దాదాపు పదిహేను మంది తగ్గిందన్నమాట సంఖ్య, పదిహేను సంఖ్య తగ్గింది. తర్వాత రెండు వేల పదకొండు నాటికి చూస్తే దీని నుండి కూడా రెండు తొమ్మిది వందల అరవై మూడు నుండి కూడా తొమ్మిది వందల ముప్పై మూడుకి వచ్చిందంటే దాదాపు ముప్పై తగ్గింది. ఇక్కడ మైనస్ ముప్పై అయింది చూడండి. తెలంగాణలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి వంద మంది స్త్రీలలో కేవలం ఇరవై తొమ్మిది మంది మాత్రమే. ఇక్కడ బుక్లోనే కన్ఫ్యూజన్గా ఇవ్వడం జరిగింది. చార్ట్లో ట్వంటీ నైన్ అని, మ్యాటర్లో ట్వంటీ ఎయిట్ అని ఇవ్వడం జరిగింది. సో రెండు తీసుకున్నాం. ఈ రెండిట్లలో ఆన్సర్గా మనకు ఏది ఇచ్చినా సరే, రెండిట్లలో ఏది పెట్టినా సరే కరెక్టే అవుతుంది. ఎందుకంటే బుక్లో రెండు ఉన్నాయి కాబట్టి. వంద మంది స్త్రీలలో ఇరవై తొమ్మిది ఆరు ఇరవై ఎనిమిది ఈ విధంగా ఆప్షన్స్లో ఏమైనా ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇచ్చారనుకోండి, రెండిట్లలో ఏది ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకున్నా ఏం కాదన్నమాట. అది కాకుండా వేరే ఏమైనా ఇస్తే మాత్రం చూసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ ఈ విధంగా ఇచ్చారనుకోండి, twenty nine or twenty eight అవుతుంది ఆన్సర్. కాబట్టి ఏదైనా సరే ఆప్షన్స్లో చూసుకోవడానికి ఉంటుందన్నమాట. బుక్లో రెండు నంబర్స్ ఇక్కడ ఈ విధంగానే ఇవ్వడం జరిగింది. పురుషుల అక్షరాస్యతలో కూడా ఇక్కడ చార్ట్లో ఫిఫ్టీ త్రీ ఇవ్వడం జరిగింది, మ్యాటర్లో వచ్చేసి ఫిఫ్టీ టూ ఇవ్వడం జరిగిందన్నమాట. సో మనం ఇవి ఈ రెండిట్లలో మనం ఏది చూజ్ చేసుకున్నా ఏం కాదు. ఇక్కడ కూడా పురుషుల అక్షరాస్యతలో కూడా ఏది చూజ్ చేసుకున్నా ఏం కాదన్నమాట ఆప్షన్స్లో.
ఇక్కడ వంద మంది స్త్రీలకు ఇరవై తొమ్మిది ఆరు ఇరవై ఎనిమిది మంది అక్షరాస్యులు ఉంటే రెండు వేల పదకొండు నాటికి ఇది ఇరవై తొమ్మిది నుండి యాభై ఎనిమిది వరకు చేరిందన్నట్టు ఈ సంఖ్య. అంటే దాదాపు ఇరవై తొమ్మిది మంది ఎక్కువ చదువు చదువుకున్న వారు ఉన్నారు స్త్రీలలో. యాభై ఎనిమిది అంటే దాదాపు వందకు యాభై ఎనిమిది మంది స్త్రీలు అక్షరాస్యులు అన్నమాట. పురుషుల అక్షరాస్యతను గమనిస్తే ఇందాక చెప్పుకున్నాం కదా, fifty two or fifty three అంటే చార్ట్ ప్రకారం ఏమో ఫిఫ్టీ త్రీ ఇవ్వడం జరిగింది. మనకు బుక్లో ఇచ్చిన మ్యాటర్ ప్రకారం ఏమో ఫిఫ్టీ టూ ఇవ్వడం జరిగింది. Fifty two or fifty three నుండి సెవెంటీ ఫైవ్ వరకు పెరిగిందంటే ఇక్కడ ఇరవై మూడు మంది ఎక్కువ అక్షరాస్యులు పెరిగారన్నమాట. మహిళలతో పోలిస్తే పురుషులు దాదాపు ఒక పదిహేడు మంది వరకు ఎక్కువగా అక్షరాస్యతను కలిగి ఉన్నారు. అంటే దాదాపు మూడు బై నాలుగు వంతు పురుషులు అక్షరాస్యులుగా ఉన్నారు. స్త్రీలేమో వందకు యాభై ఎనిమిది మంది అక్షరాస్యులు ఉన్నారు రెండు వేల పదకొండు నాటికి ఈ సంఖ్య. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం సుమారు ఒకటిన్నర కోట్ల విద్యార్థులు ఉన్నారు. విద్యార్థుల సంఖ్య తెలుగు రాష్ట్రాల్లో ఒకటిన్నర కోట్లుగా ఉందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో మన రాష్ట్రంలో స్త్రీలకు రిజర్వేషన్లు కల్పించారు. వంద మంది బాలికలు బడిలో చేరితే, ఇది ఈ సంఖ్య కొంచెం ఇంపార్టెంట్, వంద మంది బాలికలు అంటే స్కూల్కు వెళ్ళే ప్రతి వంద మంది బాలికలలో అరవై ఐదు మందికి మించి ఐదవ తరగతికి ఆ పైన చదవడం లేదు. అంటే అరవై ఐదు మంది మాత్రమే ఐదవ తరగతి ఆ పై చదువు కొనసాగిస్తున్నారన్నమాట. కేవలం పదిహేను మంది ఆడపిల్లలు అంటే వంద మంది ఆడపిల్లల్లో కేవలం పదిహేను మంది ఆడపిల్లలు మాత్రమే ఇంటర్మీడియట్ వరకు విద్యను అభ్యసించగలుగుతున్నారు. అంటే ఇది చాలా ఎంత ఇబ్బందికరంగా ఉందో చూడండి ఈ సంఖ్య. వంద మంది బాలికలు బడిలో చేరితే అందులో కేవలం అరవై ఐదు మంది మాత్రమే ఐదవ తరగతికి పైన చదువుతున్నారు. అందులోనూ మళ్ళీ కేవలం పదిహేను మంది మాత్రమే ఇంటర్మీడియట్ వరకు విద్యను అభ్యసించగలుగుతున్నారన్నమాట. యాభై మందికి పైగా డ్రాప్అవుట్స్ అవుతున్నారన్నమాట. టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ దగ్గరనే డ్రాప్ అయిపోతున్నారన్నమాట చదువులో. తెలంగాణలో అక్షరాస్యత స్థాయి ఇందాక మనం చూసిన చార్ట్ ఇది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యాభై యాభై మూడు మంది పురుషులు అక్షరాస్యులు ఉంటే ఇరవై తొమ్మిది మంది స్త్రీలు అక్షరాస్యులుగా ఉన్నారన్నమాట. రెండు వేల ఒకటి నాటికి చూస్తే ఈ సంఖ్య పురుషుల సంఖ్య అరవై ఎనిమిదికి చేరగా స్త్రీలు నలభై ఆరు మంది అక్షరాస్యులుగా ఉన్నారు. అంటే ఇక్కడ పురుషులు పదిహేను మంది ఇంప్రూవ్ అయ్యారు, స్త్రీలలో పదిహేడు మంది ఎక్కువగా యాడ్ అయ్యారనమాట. రెండు వేల పదకొండు నాటికి ఈ సంఖ్య చూస్తే పురుషుల సంఖ్య డెబ్బై ఐదుగా ఉంది. వంద మంది పురుషులలో డెబ్బై ఐదు మంది అక్షరాస్యులుగా ఉన్నారు. స్త్రీలు యాభై ఎనిమిది మంది ఉన్నారన్నమాట. ప్రస్తుతం బాలికలలో ఒకటి బై ఆరు వంతు అంటే దాదాపు పదిహేను పదిహేను నుంచి పదిహేడు మంది బాలికలు ఐదవ తరగతి తర్వాత పాఠశాలకు దూరమవుతున్నారు. ప్రతి వంద మంది బాలికలలో పదిహేడు మంది వరకు ఐదవ తరగతి తర్వాత పాఠశాలకు దూరం అవుతున్నారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో వారసత్వంగా ఇచ్చే ఆస్తిలో లింగ వివక్ష లేకుండా స్త్రీలకు సమాన హక్కులు కల్పించిన మొదటి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అంటే మొట్టమొదటిసారిగా స్త్రీ పురుషులు ఇద్దరు సమానమే, ఇద్దరికీ ఆస్తిలో సమాన వాటా ఉంటుందని హక్కులు కల్పించిన మొట్టమొదటి రాష్ట్రం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అన్నమాట. భారతదేశం మరియు ఆసియాలో ప్రథమ మహిళా rail engine loco pilot Surekha Yadav. Surekha Yadav మొట్టమొదటి మహిళా లోకో పైలట్ అన్నమాట. అంటే రైలు నడిపించి రైలు నడిపించిన మొట్టమొదటి మహిళ భారతదేశం మరియు ఆసియాలో సురేఖ యాదవ్. ఈమెనే వందే భారత్ రైళ్లు ఉన్నాయి కదా ప్రస్తుతం, వందే భారత్ రైలు నడిపిన మొట్టమొదటి మహిళ కూడా సురేఖ యాదవ్ అన్నమాట. దేశంలో పొలం పని చేసే వారిలో ఎనిమిది బై పది వంతు అంటే దాదాపు ఎనభై శాతం మంది మహిళలే ఉన్నారు. పొలం పని చేయు వారిలో ఎనభై శాతం మంది మహిళలే ఉన్నారన్నమాట. సో ఇది ఈ లెసన్. నెక్స్ట్ మరొక లెసన్తో మీ ముందుకు వస్తాను.